Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థుల గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఉద్యోగ నోటిఫికేషన్ల వివరాలను కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 30 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయింది, నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇవ్వనున్నారు అనే వివరాలు తెలుసుకునే ముందు మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 32 వేకెన్సీస్ను భర్తీ చేస్తున్నారు. జనరల్ కేటగిరీలో 21 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. ఉమెన్ కేటగిరీలో 11 వేకెన్సీస్ ఉన్నాయి. ఓసీ కేటగిరీలో 9 వేకెన్సీస్ ఉంటాయి. అందులో జనరల్ వాళ్ళకు 5 ఉన్నాయి, ఉమెన్ వాళ్ళకు 4 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్కు 3 వేకెన్సీస్ ఖాళీ ఉంటే జనరల్లో 2, ఉమెన్ వాళ్ళకు 1 ఉంది. బీసీఏకి సంబంధించి 2 పోస్టులు ఖాళీ ఉంటే అవి జనరల్లో ఉన్నాయి. బీసీబీకి సంబంధించి 2 పోస్టులు ఖాళీ ఉంటే అవి జనరల్లో ఉన్నాయి. బీసీసీకి సంబంధించి 1 పోస్టు ఖాళీ ఉంది, అది జనరల్లో ఉంది. ఎస్సీ గ్రూప్ 1కి సంబంధించి 1 పోస్టు ఖాళీ ఉంది. ఎస్సీ గ్రూప్ 2కి సంబంధించి 2 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ 3కి సంబంధించి 1 వేకెన్సీ ఖాళీ ఉంది. ఎస్టీకి సంబంధించి 5 పోస్టులు ఖాళీ ఉంటే జనరల్లో 2 ఉన్నాయి, ఉమెన్ కేటగిరీలో 3 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్ విభాగంలో 2 వేకెన్సీస్ ఉంటే అవి జనరల్ కేటగిరీలో ఈ ఖాళీలు ఉన్నాయి. టోటల్గా 32 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకుని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 24,050 రూపాయల స్టార్టింగ్ శాలరీ అయితే ఇస్తారు. ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు సంబంధించిన వయసు ఎంత ఉండాలో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. జనరల్ కేటగిరీలో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటే 10 ఇయర్స్ ఇచ్చారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటే 15 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి విద్యార్థులు any graduate from recognized university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా proficiency Telugu language, the candidate should have studied Telugu as one of the subject in any class up to 10th class వరకు ఏదే తెలుగు ఒక సబ్జెక్టుగా చదివి ఉండాలి. Knowledge of English is required అని ఇచ్చారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఎవరైతే ఇంటర్మీడియట్ ప్లస్ జేడీసీ లేదా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లో ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్ వచ్చేసి 120 మినిట్స్ కేటాయించడం జరిగింది. టోటల్గా 160 క్వశ్చన్స్ ఉంటాయి, 160 మార్క్స్ ఇస్తారు. జనరల్ అండ్ ఫైనాన్షియల్ అవేర్నెస్ సంబంధించి 30 క్వశ్చన్స్, 30 మార్క్స్ ఉంటాయి. 20 మినిట్స్ టైం ఇచ్చారు. అవేర్నెస్ ఆన్ క్రెడిట్ కోఆపరేటివ్కి సంబంధించి 10 క్వశ్చన్స్, 10 మార్క్స్ ఇచ్చారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 40 క్వశ్చన్, 40 మార్క్స్, 30 నిమిషాలు టైం ఇచ్చారు. రీజనింగ్ ఎబిలిటీకి సంబంధించి 40 క్వశ్చన్, 40 మార్క్స్, 35 నిమిషాలు టైం ఇచ్చారు. న్యూమెరికల్ ఎబిలిటీకి సంబంధించి 40 క్వశ్చన్స్, 40 మార్క్స్, 35 నిమిషాలు టైం ఇచ్చారు. టోటల్గా 160 questions, 160 marks, 120 minutes time ఇవ్వడం జరిగింది. There will be penalty ఉంటుంది. ఎవరైతే తప్పుగా సమాధానం చేస్తారో 0.25 మార్క్స్ ప్రతి తప్పు సమాధానానికి కట్ చేయడం జరుగుతుంది. ఈ టెస్ట్ వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్ తర్వాత మీకు మీరు అప్లై చేసుకున్న మీ అప్లికేషన్ ఫామ్లో మీరు ఇచ్చిన నెంబర్కి మెసేజ్ కానీ లేదా మీ ఈమెయిల్ కానీ రావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఈ నెల 18వ తేదీ నుండి వచ్చే నెల 6వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ డిసెంబర్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి the Hyderabad District Cooperative Central Bank నుండి రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన head office Nampally station road, హైదరాబాద్లో ఉంది. స్టేట్ బ్యాంక్ది పార్ట్నర్ బ్యాంక్ ఇది స్టేట్ బ్యాంక్కి. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. ఈ నోటిఫికేషన్ ద్వారా స్టాఫ్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు.